అటే అటే అటే.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్.
మాతా కి జై హింద్.
స్వయం కృషి ఆటో వర్కర్స్ ట్రేడ్ యూనియన్ సభ్యులకి, అలాగే మన డ్రైవర్లకి, ఓనర్స్కి నా యొక్క స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తూ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. మన స్వయం కృషి auto workers trade union registration అయ్యి ఐదు సంవత్సరాలు జరిగింది. అలాగే మన స్వయం కృషి ఆటో వర్కర్స్ యూనియన్ సోదరులందరూ అన్నదమ్ముల్లాగా కుల మతాల అతీతంగా, అలాగే పార్టీలకు అతీతంగా కలిసిమెలిసి బాగా ప్రయాణం చేసిన ప్రతి ఒక్క సభ్యుడికి నా యొక్క అభినందనలు, నా యొక్క నమస్కారాలు. అలాగే మన స్వయం కృషి ఆటో వర్కర్స్ యూనియన్లో డిసిప్లిన్ మెయిన్గా ఏకవిధంగా ఉపయోగించుకుంటారు. అంటే ఎటువంటి ప్రాబ్లం లేకుండా మన యూనిఫామ్ మెయింటైన్ చేయటం కానీ, డ్రింకింగ్ డ్రైవింగ్ కేసులు కానీ పక్కన పెట్టడం కానీ, మనలో మనం ఎవరికైనా సాయం చేయాలనుకున్నా కానీ మనం ముందు ముందుగా ఉండి మనం ఒకరిలో ఒకటి ఒకటే లెక్కలో, ఒకే దాటిలో, ఒకే రీతిలో నడుస్తూ ఉంటాం మనం. అదే మన స్వయం కృషి auto workers union trade union సత్తా. అలాగే thank you. అలాగే మన గ్రూప్లో సభ్యులందరూ డ్రింకింగ్ డ్రైవింగ్ చేయకుండా జాగ్రత్తగా యూనిఫామ్ వేసుకొని ఎదర టికెట్ ఎక్కించుకోకుండా నడుపుకుంటారని చెప్పి నా యొక్క మనవి. అలాగే స్వాతంత్ర దినోత్సవ వేడుకకు వచ్చిన ప్రతి ఒక్క సోదరుడికి, ప్రతి ఒక్క డ్రైవర్కి నా యొక్క అభినందనలు. రానోళ్ళకు కూడా కను.
స్వతంత్ర దినోత్సవానికి వచ్చిన అందరికీ నమస్తే అండి. స్వయం కృషి ఆటో యూనియన్ గ్రూప్ సభ్యులందరికీ వందనాలు. వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళకి నమస్కారం. నమస్కారం.
కానీ కానీ ఎలాగైనా పర్లేదు కానీ.
ఈ గ్రూప్ లో మెయిన్ గా ఏంటంటే మనకి మొత్తం అందరూ కలిసిమెలిసిగా వెళ్తున్నాం. ఎటువంటి రాజకీయాలు కానీ, ఎటువంటి డ్రింక్ అండ్ డ్రైవింగ్ గురించి కానీ అలాంటి పెట్టకూడదని అందరూ చెప్తున్నాం. కొంతమంది తెలిసి తెలియక పెడుతున్నారు. అలాంటి కొన్ని మానేయాలని నేను కోరుకుంటున్నా. అందరం కలిసికట్టుగా ఏక ఏక ఒక ఒకే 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 దీని మీద నడుద్దాం అని ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ నమస్తే, జై హింద్.
స్వయం కృషి ఆటో డ్రైవర్స్ ట్రేడ్ యూనియన్ విజ్ఞప్తి. అయ్యా డ్రైవర్లు,
వాయిస్ బేస్.
స్వాతంత్ర స్వాతంత్ర శుభం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాడు మీ వాసు జవంగుల. అలాగే వచ్చిన ప్రతి ఒక్కరికి మా మీ మాకు మీ అభినందనలు మాకు కావాలి.
వాసన అనుకుని జరుపుకుంటున్నాము.
ఇవాళ ఇలాగే కలిసిమెలిసి అందరూ ఇలాగే కొనసాగాలని కోరుకుంటున్నా. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే జరగాలని కోరుకుంటున్నాను. అందరం కలిసిమెలిసి ముందుకు సాగాలని కోరుకుంటున్నా. మన యూనియన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నా.
స్వయం కృషిలోని ఆటో కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలండి. నేను చెప్పేది ఏంటంటే, స్వతంత్రం మనకు దేశానికి వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అవుతుందండి. కానీ మన ఆటో సోదరులకి స్వతంత్రం పోతుంది. ఎలా పోతుంది అంటే, మనం ఎవ్వరం కూడా కలిసికట్టుగా లేం. మూడు వందల ఇరవై మంది సభ్యులు ఉంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎంతమంది అండి? టెన్ పర్సెంట్ లేరు. మనలో మనకు ఐక్యత లేకపోవడం వల్ల స్వతంత్రాన్ని కోల్పోతున్నాం. మన దేశానికి స్వతంత్రం తెచ్చింది కూడా ఐక్యత లేకపోవడం వల్ల రాలా. ఐక్యతగా మనం ఉన్నాం కాబట్టి స్వతంత్రం వచ్చింది. కానీ మనకి ఎవరు కూడా ఇప్పుడు అన్న నిన్నటి నుంచి పాపం ఇక్కడే కష్టపడి <clears throat> duty మానుకొని చేశాడు. కానీ దానికి ప్రతిఫలం ఏమైనా ఉందంటే లేదు. ఎంతమంది, ముప్పై మంది కూడా రాలేదు. మనము ఆటో తప్ప మనకేం తెలియదు, ఏ పని చేయలేం కూడా. ఆటో మీదే బ్రతకాలి మనం. ఈ ఆటో మీద బ్రతకాలంటే ఏం చేయాలి? మనం ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తే కలిసికట్టుగా పోరాడాలి. చిన్న విషయంలోనే దీంట్లోనే కలిసిలేము అంటే ఇంక వేరే పెద్ద పెద్ద విషయాలు ఏం పోరాడతాం, పోరాడలేము. నేను చెప్పేది ఏంటంటే, స్వతంత్రం దేశానికి వచ్చింది, దేశంతో పాటు అందరికీ మొత్తానికి వస్తేనే దేశానికి వచ్చినట్టు. కానీ కొన్ని వర్గాలకు రాలా. వర్గం అంటే నా దృష్టిలో వృత్తి వృత్తి గురించి చెప్తున్నాను. మన ఆటో డ్రైవర్లకి స్వతంత్రం రాలా. ఎందుకంటే స్వార్థం ఎక్కువ అవటం వల్ల కొంతమంది స్వార్థంగా తోలుకుంటాను నేను, అందరూ ఇక్కడ ఉంటే నేను ఒక్కడే తోలుకుంటానని బహుశా ఆగుండొచ్చామో కానీ అందుకనే స్వార్థంగా ఉన్నారు కాబట్టి రాలేదు. అందరూ ఏదన్నా సమస్య గురించి మన అన్న, మన ప్రెసిడెంట్ గారు పిలవగానే గబాలను వస్తే మనం పోరాడడానికి అవకాశం ఉంటుంది. స్వతంత్రం మనకు కూడా రావాలి. మన కుటుంబాలు కూడా ఉన్నాయి కాబట్టి మనం కూడా శుభ్రంగా బాగుపడాలి, పిల్లల్ని చదివించుకోవాలి. మన బ్రతుకు ఇంకా మన పిల్లలకు ఉండకూడదు. ఈ యాప్ల్లో మనం ఆల్రెడీ యాప్ల్లో బానిస అయిపోయాము. యాప్ల వాళ్ళు రోజుకు ఒక అప్డేట్ ఇస్తున్నారు. ఆ అప్డేట్ గురించి మాట్లాడడానికి కూడా అవకాశం లేదు. నన్ను అడిగితే ఇలా ఉంటే మాత్రం మనం ఎప్పటికీ అలానే ఉంటాం. ఒకళ్ళ కింద వాళ్ళు భిక్ష వేస్తే బతుకుతామంటారు, ఆ టైప్ అయింది. ఉండంగా ఉండంగా మనం ఉద్యోగాలు చేయకపోయినా సెల్ఫ్ రెస్పెక్ట్ తో డిగ్నిటీ ఆఫ్ లేబర్ అన్నట్టు మన సొంతంగా ఆటోలు కొనుక్కోను, ఫైనాన్స్ అప్పో సప్పో చేసో చాలా వరకు అప్పులు చేసి కొంటున్నారు.
దానికి తోడు మనకు ఫ్రీ బస్సుల గురించి.
దానికి దానికి సంబంధించి మనం చాలా ఇబ్బందులు పడుతున్నాం ఈఎంఐలు కట్టడానికి. దానికి తోడు ఇప్పుడు ఫ్రీ బస్ అనేది వచ్చింది. ఈ ఫ్రీ బస్సు కూడా వాళ్ళు చూసుకుంటారు, వీళ్ళు చూసుకుంటారు అనే దానికన్నా కూడా మనం అందరం కలిసి ఆ విషయంలో కూడా కొంచెం పోరాటం అన్నప్పుడు గబాలు రండి. ఎప్పుడన్నా చెప్తారు, మన యూనియన్లోనే చెప్తారు, మెసేజ్ వచ్చినప్పుడు అందరూ అలర్ట్ గా ఉండండి, అందరూ రండి. ఇప్పుడు మొన్న రెండు వందలు రెండు వందలు ఇచ్చాము అంటే అది ఆయన తినడానికి ఎవరు తినడానికి కాదు. మనం కేవలం మనం ఏదన్నా డబ్బులు మన దాంట్లో ఉంటే ఒక విషయం ఏదన్నా డ్రైవర్కి ఆపదైనప్పుడైనా సరే రూపాయి అనగానే గబాన్ తీసి పెట్టడానికి ఇది ఒక మనకు అండ. మనకు రెండు వందలే కానీ ఇంకో కుటుంబానికి అది ఆదరణ. ఈ ఇక నేను తప్పు మాట్లాడితే నన్ను ఎక్స్క్యూజ్ చేయాలి.
బాగా మాట్లాడారు.
ఏంటిది?
రెండు నిమిషాలు ప్యాకెట్ అందిగానే వెళ్ళిపోతారు.
ఒక్క రెండు నిమిషాలు. Okay, ready. Silent, silent.
ఒక్క నిమిషం.
మాట్లాడే కొంచెం వినండి అన్న.
స్వయం కృషి auto union trade workers union సభ్యులందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు, రాని వారందరికీ కూడా అభినందనలు అండి. మనమందరం రోడ్డు మీద బతికేవాళ్ళం కాబట్టి ఇప్పుడు మనందరం ఓలా ఊబర్కి బానిస అయిపోయాము. ముందు ముందు మనం వాటి మీద వాటి రేట్ల గురించి ఇప్పుడు మనకి ఆ రేట్లు పెంచితే తప్ప మనకి లేదు. ఎందుకంటే మనం ఆఫ్లైన్లో ఎవరం తోలలేం, అందరం దానికి ఎడిక్ట్ అయిపోయాం కాబట్టి మనకు అదే మెయిన్. ఓలా ఆఫీస్ ఇక్కడ లేదు అసలు, దాని గురించి ఎవరో మాట్లాడరు. దానికి ఏం చేయాలి? కంపెనీస్ యాక్ట్ ప్రకారం ఒక పిటిషన్ వేయాలి కలెక్టర్ గారికి. ఇలాంటిది మనకు చాలా మంది మన ఆటో యూనియన్ డ్రైవర్లకు కానీ చాలా మంది తెలీదు. కొంతమంది తెలిసిన వాళ్ళకి కూడా ఏంటంటే పట్టించుకోరు. ఏంటంటే ఒక యూనియన్ అని కాదు, అన్ని యూనియన్లు కలిసి మనం స్వతంత్రం అంటే ఆర్థిక స్వతంత్రం రావాలి మనకి. మనకి స్వేచ్ఛ స్వతంత్రాలు వచ్చినాయి కానీ ఆర్థిక స్వతంత్రం లేదు ఆటో డ్రైవర్లకే. కాబట్టి ఆర్థిక స్వతంత్రం రావాలి అంటే కొంచెం మనం కూడా అన్ని యూనియన్లు అందరితో కలుపుకొని ఒక మాట మీద ఓలా ఆఫీస్కి వెళ్ళటమే కానీ ఊబర్ ఆఫీస్కి వెళ్ళటమే కానీ, ఈ ఓలా ఆఫీస్ ఇక్కడ ఎందుకు పెట్టట్లేదు దాని గురించి పెట్టి మాట్లాడించడం. విమానాశ్రయంలో ఒక ఎంప్లాయ్ ఉన్నాడు, ఓలా ఎంప్లాయ్, అతని దగ్గరికి వెళ్ళి మాట్లాడి వాళ్ళ హెడ్ నెంబర్ తీసుకోవటం, దాని గురించి మాట్లాడి ఒక ఆఫీస్ పెట్టించేటట్టు మనం ఆ విషయంలో గట్టిగా పోరాటం చేయాలి. ర్యాపిడో విషయంలో మన రేట్లు తగ్గించారు, తెలుసో తెలియదు. పదమూడు రూపాయల కిలోమీటర్, ఇరవై తొమ్మిది రూపాయలు బేస్ ఫేర్, నలభై నలభై పర్సెంట్ నైట్ ఫేర్. మరి మొన్నటిదాకా ముప్పై రూపాయలు తగ్గింది దానివల్ల నైట్ టైం. నైట్ టైంలో వాళ్ళకి అర్థమైంది బాగా. ఇలా తగ్గినప్పుడు ఆ రేటు కార్డు కూడా తీసాడు. ఎందుకు తగ్గింది? మాకు మొన్నటిదాకా ఉన్న రేటు అంటే every year every month engine ఇంత ఇన్ఫ్లేషన్ లో ఉందని చెప్పి పేపర్లో యాడ్ చేస్తున్నప్పుడు రేట్లు పెరుగుతూ ఉండాలి కానీ మరి ఈ రేట్లు ఎందుకు తగ్గుతున్నాయి? మీరు తగ్గే తగ్గినప్పుడు మాకు ఎందుకు ఇంటిమేషన్ ఇవ్వలేదు? మాకు ఇంటిమేషన్ ఇవ్వకోకుండా మీరు ఎలా తగ్గిస్తారు అని మనం అడగటానికి కూడా ఎవరు సాహసం చేయట్లా. అది మనం ఇలాగే ఉన్నాం అనుకోండి, మనకి ఎప్పటికీ ఆర్థిక స్వతంత్రం అనేది రాదు. చెప్పుకునే స్వాతంత్రం వచ్చింది తప్ప ఆర్థిక స్వతంత్రం రాదు. ఈ విషయంలో మనందరం కూడా ఒకసారి మీరా గారికి నేను చెప్తాను, ఒకసారి అందరం కలిసి వెళ్ళి, నాలుగు మీరా గారు నాకు టచ్ లో ఉంటాడు బాగా, వాసు గారు టచ్ లో ఉంటారు, ఆ మన మనోడి పేరేంటి నవీన్ కుమార్ టచ్ లో ఉంటాడు. నాకు మిగతా వాళ్ళు కొంతమంది తెలియదండి, ఏమనుకోవద్దు. ఆ గౌస్ గారు అంటారు టచ్ లో. చెప్దాము, ఒకసారి అందరం కలిసి వెళ్దాం, వెళ్ళి మాట్లాడి ఈ విషయం గురించి మనం అడుగుదాం, వాళ్ళని న్యాయబద్ధంగా గౌరవబద్ధంగా అడుగుదాం. అడిగి మనకు రావాల్సిన హక్కుల్ని మనం పొందుకుందాం. ఏమంటారు ఈ విషయంలో?
మనకు రెండు యూనియన్లు కూడా కలుపుకుంటే ఇంకా
ఇవన్నీ
డ్రైవర్స్ అందరికీ కూడా ధన్యవాదాలన్నా. మనం ఒక్కటే కోరుకోవాలి, మీకు నేను, నాకు మీరు అండ. మనకు ఏదైనా ఇబ్బంది వస్తే అందరం కలిసి పోరాడదాం, అది ఒకటే మనకు కావాల్సింది.
ఒక ఐదు నిమిషాలు అన్నయ్య మాట్లాడి వినబడాలి.
నా మనకి ఏదైనా ఆపద వస్తే మీకు మేము, మాకు మీరు అండ, అందరం కలిసికట్టుగా పోరాడదాం. ఏది చేసినా అందరం కలిసికట్టుగా చేస్తే అనుకో అందరికీ ఆమోదయోగ్యంగా ఉంటుంది. కాబట్టి ఏదైనా ఇలానే ఉండాలి, ఎప్పుడూ వర్ధిల్లాలి.
Swayamkrushi auto trade workers group సభ్యులందరికీ కూడా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అండి. అలాగే మన గ్రూప్ సభ్యులందరికీ చెప్పేది చెప్పొచ్చేది ఏంటంటే, మనం మూడు వందల మంది ఉన్నామా మూడు వందల యాభై మంది ఉన్నామా అనేది కాదండి, మనందరం కలిసి ఉండాలి. మనందరం కలిసి ఉంటేనే మనం ఏదన్నా సాధించగలం. ఇప్పుడు బయట యూనియన్లు ఉన్నాయండి, ఐఎఫ్టి అని, ఏఐటిసి అని, సిఐటి అని చాలా యూనియన్లు ఉన్నాయి. వాళ్ళు ఏదన్నా ఒక మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళ గ్రూప్ లో ఎంతమంది అయితే ఉంటారో అంతమంది హాజరవుతారు. అలాగే మన గ్రూప్ లో మూడు వందల మంది ఉన్నాం, మనం ఏదైనా కార్యక్రమం పెట్టుకుంటే మా ఒక్కరికే కాదండి, ఇది ఇప్పుడు నా ఒక్కరికి ఇంకొకరికి వాళ్ళకొక్కరికే ప్రయోజనం కాదు, ఇది మనందరికీ ప్రయోజనం చేకూరుద్ది దీనివల్ల. కాబట్టి మనందరం కలిసి కట్టుగా ఉండి ఏదన్నా సాధించగలుగుతాం. ఓకే అండి, thank you.
నా పేరు రమేష్ అన్న, నా పేరు రమేష్ అన్న. మీ అందరికీ స్వతంత్ర స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ ముందుగా. అలాగే మెయిన్ అందరూ మాట్లాడారు, నేను మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే డ్రైవర్ జాబ్ అంటే చిన్న విషయం కాదన్న. చులకనగా చూసే వాళ్ళకి డ్రైవర్ అంటే రెస్పెక్ట్ ఇచ్చేలాగా మనం ప్రవర్తించాలి. మన ముందు తరాల వాళ్ళే కానీ వాళ్ళు చదువుకోక ఏదన్నా కానీ వాళ్ళు చేసిన తప్పులే కానీ ఏదన్నా కానీ డ్రైవర్ అంటే లోకంలో ఒక చులకన భావన వచ్చేసింది. ఆ చులకన భావనని తీసేలాగా మన ప్రవర్తన ఉండాలి. కస్టమర్తో మాట్లాడే విధానమే కానీ, కస్టమర్ని రిసీవ్ చేసుకునే విధానమే కానీ, ఎవరితోనైనా కూల్గా మాట్లాడితే మన మైండ్ సెట్ కూల్గా ఉంటుంది, మనం ఒక రూపాయి సంపాదించుకుని వెళ్తాం. ఆ కస్టమర్తో గొడవ పెట్టుకున్న దగ్గర నుంచి పది రూపాయల దగ్గరే గొడవ అవుతుంది. ఆ పది రూపాయల గురించి మన మైండ్ డిస్టర్బ్ అయ్యి నెక్స్ట్ కిరాయి మిస్ చేసుకుంటాం. అలా పది రూపాయల గురించి ఆలోచించి పోతే పోతుందిలే అనుకుంటే మన మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. నెక్స్ట్ కిరాయి ఒక పదో ఇరవై తక్కువైనా ఎక్కువైనా కానీ తీసుకెళ్తాం. మైండ్ డిస్టర్బ్ అవటం వలన కిరాయి వదిలేసుకోవాల్సి వస్తుంది. ఇంటికి వెళ్ళేపాటికి రూపాయి తగ్గిపోతుంది. దాని తోడు ఓలా ఓలా ఊబర్ ర్యాపిడోలు వీళ్ళు ఎవరూ తక్కువ కాదు, ఒకళ్ళ మించిన వాళ్ళు ఒకళ్ళు, వాళ్ళకు వాళ్ళు పోటీలు. కాబట్టి వచ్చిన దాన్ని మనం క్యాష్ చేసుకునే విధానంగా చూసుకుంటుమే కానీ వెళ్ళి అడగాలంటే ఆఫీసులకి వెళ్ళి అడగాలంటే ఒక్కళ్ళగా వెళ్తే వాళ్ళు సమాధానం చెప్పట్లా. వెళ్తే మొత్తం యూనియన్లు అందరూ కలిసి వెళ్ళి గట్టిగా మాట్లాడగలిగి ఆన్ the spot remove చేసుకు ఆ యాప్లో నుంచి బయటకు వచ్చేసేస్తే వాళ్ళకే తెలిసి వస్తుంది. మనం ఆ పని చేయలేం. మనకున్న ఆర్థిక ఇబ్బందులే కానీ ఏమన్నా కానీ మన కుటుంబ పరిస్థితులే కానీ ఒకరోజు బండి ఆపితే ఇల్లు గడవని పరిస్థితి కొంతమందిది.
ఇప్పుడు రెండు వందలు ఇవ్వాలన్నా కానీ కొంతమంది ఆలోచించారు. ఆలోచించినందువల్ల వాళ్ళ వాళ్ళ పరిస్థితులు బట్టి ఆలోచించారు, అది దాన్ని తప్పని అంటలా. కాకపోతే మన స్వయం కృషి ఆటో కుటుంబం ముందుకు నడవాలంటే ఆర్థికంగా కూడా బలిష్టంగా ఉండాలి. కాబట్టి పది రూపాయల దగ్గర నుంచి వంద రూపాయల వరకు ఎంత పెట్టినా కానీ మన యూనియన్ ప్రెసిడెంట్ గారే కానీ ఎవరైనా కానీ ఇంత అని పెట్టినప్పుడు మన దగ్గర ఉన్నంత ముందుకొచ్చి సాయం చేసి దీన్ని నిలబెట్టుకుని అందరూ కలిసికట్టుగా ఉంటే బెటర్గా ముందుకెళ్తాం. ఆర్థిక సాయం లేకుండా ముందుకెళ్ళాలంటే ఎవరు వెళ్ళలేరు. ఇంకోటి, డ్రైవర్ జాబ్ని ఏదో చులకనగా చూసుకుంటున్నారు. ఆల్మోస్ట్ చాలా మంది యూనిఫామ్ లేకుండా వచ్చారు. మనం రోడ్డు ఎక్కేది కేసులు అంటున్నారు, యూనిఫామ్ వేసుకున్న రండి ఇక్కడ కేసులు రాస్తున్నారు. మనం అప్డేట్ మనమే ఇస్తున్నాం. యుద్ధానికి దిగేటప్పుడు కత్తి మర్చిపోయి వచ్చాడని చెబితే ఎలాగన్నా? యుద్ధానికి వచ్చాం మన రోడ్డు మీద, ఆ యుద్ధం చేయడానికి మనకి ఆయుధాలు కావాలి కదా. ఆయుధాలు లేకుండా రోడ్డు ఎక్కి ఈ యుద్ధం చేస్తాడంటే ఎలా కుదురుతుంది? దొంగ యుద్ధమా మనం చేసేది? నిజంగా పోరాడదాం. ఉన్న దాంట్లోనే నెక్స్ట్ పండక్కి యూనిఫామ్ కొనుక్కున్నాం, సివిల్ డ్రెస్ వదిలేసేసి. అలా one by one by one one by one మనకు ఆటోకు సంబంధించిన అన్ని day by day day by day కొంత కొంత మెరుగుపరుచుకుంటూ మన యూనియన్ సభ్యులు మొత్తం నుంచున్నారంటే యూనిఫామ్ లో కనపడాలి. అలాగే డ్రైవర్ అని చెప్పేసి చులకనగా చూసి కొంతమంది సగం షర్ట్ వేస్తారు.
ఆటో సభ్యులందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అన్న. ఇక్కడ వచ్చిన వాళ్ళకి రాని వాళ్ళందరికీ ముందుగా ఏంటంటే అన్న, మనకి ఏమైనా ఇబ్బంది వచ్చినప్పుడు గ్రూప్ లో మెసేజ్ ఇస్తున్నారు కానీ దాని తర్వాత ఏం జరిగిందో ఎవరు రెస్పాండ్ అవ్వరు. ఇప్పుడు ఒక టైర్ పంచర్ అయింది పలానా ఏరియాలో అని చెప్తారు, తర్వాత ఎమ్మెల్యే పలానా వాళ్ళు వచ్చి ఇచ్చారని చెప్పరు, లేదా నేనే ఏమైనా జరిగిందని చెప్పరు. మేము అక్కడికి వెళ్ళేపాటికి ఏంటంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అన్న మేము వచ్చేసామన్నా అన్నారు. అదేంటంటే ముందులో ఒక మెసేజ్ ఇచ్చామంటే మన గ్రూప్ లో దానికి కూడా ఫస్ట్ అమ్మనే అందరూ రెస్పాండ్ అవ్వండి, చూసి అక్కడ ఉన్నావా లేదో చెప్తే దాన్ని బట్టి తర్వాత ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటారా, వచ్చే వాళ్ళకి ఏమైనా అభిప్రాయం కలిగింది. అలాగే ఏంటంటే ఇప్పుడు ఏమైనా ఇబ్బంది అయింది అనుకోండి, ఇప్పుడు గ్రూప్ లో చెప్తున్నారు, తర్వాత అది ఏం జరిగిందో ఎవరూ చెప్పట్లా. అలాగే ఏంటంటే ఇప్పుడు మనం అందరం కలిసికట్టుగా ఉంటే ఏంటంటే ఆటో వర్కర్ యూనియన్ వర్ధిల్లాలి, స్వయం కృషి ఆటో వర్కర్ యూనియన్ వర్ధిల్లాలి, స్వయం కృషి ఆటో యూనియన్ వర్ధిల్లాలి, స్వయం కృషి ఆటో యూనియన్ జై హింద్. మన నాయకత్వం మేరా అన్న నాయకత్వం వర్ధిల్లాలి, కాశీ మన అన్న వర్ధిల్లాలి.
వందేమాతరం. జై హింద్.